సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. మహిళలకు గుడ్ న్యూస్, ఈ నెల పన్నెండు నుండి మహిళలకు వడ్డీ లేని రుణాల పథకం ప్రారంభం. telangana లో అధికారంలో ఉన్న congress ప్రభుత్వం మహిళలకు మరో శుభవార్త అందించింది. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన మహిళలకు వడ్డీ లేని రుణాల పథకాన్ని ప్రారంభించేందుకు congress ప్రభుత్వం సిద్ధమైంది. దీనిపై ఈరోజు సచివాలయం అధికారులతో సమీక్ష నిర్వహించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మార్చి పన్నెండున మహిళలకు వడ్డీ లేని రుణాల పథకాన్ని ప్రారంభిస్తున్నట్టు ప్రకటించారు. ఈ సందర్భంగా భట్టి మాట్లాడుతూ వడ్డీ లేని రుణాల ద్వారా సూక్ష్మ చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి మహిళా సంఘాలకు అవకాశం కల్పిస్తామని తెలిపారు. అలాగే telangana లో మహిళలను congress ప్రభుత్వం మహాలక్ష్మిగా భావించి గౌరవిస్తుంది. కానీ గత ప్రభుత్వం స్వయం సహాయక బృందాలను నిర్వీర్యం చేసిందని కూడా మండిపడ్డారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.